Hi hello welcome to our channel. So game changer R C fifteen గురించి మొత్తం వరల్డ్ అంతా కూడా ఎంత ఉత్సాహంగా ఎదురు చూస్తుందో, మెయిన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాలు. ఇంకా త్రీ మంత్స్ ఉంది సినిమాకి అని తెలిసాక ఇంకా ఇంకా రెట్టింపు అయిపోయింది. ఈ త్రీ మంత్స్లో ఇంకెంత ఫాస్ట్గా అప్డేట్స్ వస్తాయి, ఇంకెన్ని ఈవెంట్స్ చూడబోతున్నాం అన్న ఉత్సాహంలో ఉన్నారు. టీం కూడా ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా అయితే తమన్ గారు ఈ ట్వంటీ థర్డ్ నుంచి అప్డేట్స్ ఇస్తామని ఎలా అయితే చెప్పారో సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ నుంచి, అలాగే ఒక్కొక్క అప్డేట్ వదలడానికి కూడా రెడీ అయిపోయారు. లేట్ చేయకుండా ఈరోజు మార్నింగే హ్యాష్ ట్యాగ్ రా మచ్చ మచ్చ అని చెప్పి ఒక లైన్ కూడా వదిలారు. బట్ అసలైన పోస్టర్ సాంగ్ కి సంబంధించి ఫోర్ ఓ క్లాక్ కి వస్తుందని చెప్పేసి మళ్ళీ అప్డేట్ వచ్చింది. సో అప్డేట్ విశేషాలు ఏంటి, సాంగ్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సో ఇప్పుడు ఆల్రెడీ game changer గురించి ఉత్సాహంగా ఎలా ఉన్నారో అందరికీ తెలుసు. అండ్ అప్డేట్స్ విషయంలో కూడా అంతే క్యూరియాసిటీతో ఉన్నారు, ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని చెప్పి. సో వాళ్ళు కూడా టీం కూడా అంతే సపోర్ట్ ఇస్తున్నారు ఫ్యాన్స్ కూడా. సో రా మచ్చా మచ్చా అని చెప్పేసి ఆల్రెడీ చిన్న హ్యాష్ ట్యాగ్ వదిలారు. అండ్ దాని తర్వాత పోస్టర్ కూడా ఫోర్ ఓ క్లాక్ రాబోతుంది. సాంగ్ ఎలా ఉండబోతుంది, సెకండ్ సింగిల్ పై అందరి I mean hopes ఎలా ఉన్నాయి?
సో జరగండితో ఏదైతే డిసప్పాయింట్ అయ్యారో నెక్స్ట్ రాబోయేటువంటి రా మచ్చా మచ్చా సాంగ్తో ఫుల్ వైబ్ అవుతున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. అంటే ఎప్పుడూ లేనంత అలర్ట్ ట్వీట్స్, ఎప్పుడూ లేనంత యాక్టివ్నెస్ ప్రొడక్షన్ హౌస్ నుంచి మనకి కనిపిస్తుంది. Game changer official page create చేశారు. So two days back create చేశారు. దానికి ట్వంటీ కే ఫాలోవర్స్ వరకు వచ్చేసారు. అంటే సినిమాకి ఉన్నటువంటి హైప్ అర్థం చేసుకోవచ్చు ఆ ఫాలోవర్స్ నెంబర్స్ చూస్తుంటేనే మనం. సో ramcharan రాక కోసం ఫ్యాన్స్ ఎట్లా ఇమాజిన్ చేసుకుంటున్నారు అంటే ఒక డైలాగ్ త్రూ చెప్పొచ్చు. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను భూకంపం పుట్టిస్తాను అని కల్కిలో డైలాగ్ ఉంటుంది కదా, ఆ రేంజ్లో ఇమాజిన్ చేసుకుంటున్నారు ramcharan యొక్క రాక కోసం. సో నాలుగు గంటల ఐదు నిమిషాలకి పోస్టర్ రాబోతుంది. ఆ పోస్టర్లో ramcharan యొక్క స్టైల్ ఎలా ఉండబోతుంది, ఎందుకంటే ఎస్విసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు ఒక మంచి పోస్టర్ ఫ్యాన్స్ కోసం దించబోతున్నాం అని చెప్పేసి. Not SVC, ఇంకా చాలామంది జీ స్టూడియోస్ అంటే ఎవరైతే గేమ్ చేంజర్ తాలూకు రైట్స్ కొనుక్కున్నారో ఇండియా వైడ్గా, సో వాళ్ళు కూడా అదే పో పోస్ట్ చేయడం జరిగింది. ఒక మంచి స్టైల్ ఉన్నటువంటి ramcharan గారి పోస్టర్ దించనున్నామని చెప్పేసి. అలాగే ఆడియో రైట్స్ కొనుక్కున్నటువంటి సరిగమప వాళ్ళు కూడా సేమ్ ట్వీట్ వేశారు. ఇవన్నీ హైప్ ట్వీట్ అనమాట. ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఆ సాంగ్ ఎలా ఉండబోతుంది ఏంటని చెప్పేసి ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతున్నారు. అసలు నిమిషం నిమిషానికి గంట గంటకి హైప్ పెరిగిపోతుంది ఆ సాంగ్ గురించి. జరగండికి వచ్చినటువంటి ఆ ట్రాల్ని మొత్తం కొట్టివేయబోతుంది. హండ్రెడ్ మిలియన్ వర్త్ సాంగ్ కాబోతుంది ఇది. సో ఈసారి పోస్టర్ ఎలా ఉండబోతుంది, సేమ్ సాంగ్ సేమ్ డ్రెస్, కాకపోతే వేరే రకమైనటువంటి పోస్టర్ని దించే ఆలోచనలో కనిపిస్తున్నారు. సో నాలుగు గంటల ఐదు నిమిషాలకి రాబోయేటువంటి ఈ పోస్టర్ కోసం not only ramcharan fans, యావత్ మెగా ఫ్యాండమ్ అంతా కూడా ఎదురు చూస్తుంది ఎప్పుడెప్పుడు ఆ సాంగ్ వస్తుంది, ఆ డేట్. అంటే యాక్చువల్గా ఆ పోస్టర్లో ఏం రివీల్ చేయనున్నారంటే date and time, actual song ఎప్పుడు రాబోతుంది ఏంటని చెప్పేసి వాళ్ళు రివీల్ చేస్తారు. అలాగే ramcharan గారి డ్యాన్స్ డ్యాన్స్ మూవ్స్ కూడా అదిరిపోను ఉన్నాయట. సో హుక్ స్టెప్ చాలా ప్లాన్గా రిలీజ్ చేస్తారు ఫ్యాన్స్ అందరికి కిక్ ఇచ్చేలాగా. సో నాలుగు గంటల ఐదు నిమిషాలకి భూకంపమే వచ్చేను.